Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
Bharat మాతకి జై, జై శ్రీరామ్. మిత్రులారా, ఈరోజు శ్రీ రాహుల్ గాంధీ గారు, భారతదేశ ప్రతిపక్ష నాయకుడు, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఎన్నికల సభలో మాట్లాడుతూ ఒక దుర్మార్గమైనటువంటి జాతి వ్యతిరేకమైన ప్రసంగం చేయడం జరిగింది. భారతదేశ వ్యతిరేక ప్రసంగం చేయడం జరిగింది. వారు వారి ప్రసంగంలో మాట్లాడుతూ అక్కడున్న జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రజలు రెచ్చగొడుతూ వారు మాట్లాడిన మాటలు, ये बाहर के लोग आपके अपॉर्चुनिटीज छीने जा रहा है, ये बाहर के लोग आपके कॉन्ट्रैक्ट्स लेके जा रहे हैं, ये बाहर के लोग आपके हर अपॉर्चुनिटीज को वो लोग उठा के लेके जा रहे हैं అనేటువంటి ప్రసంగం వారు చేయడం జరిగింది. అంటే తెలుగులో చెప్తే, ఈ బయట వ్యక్తులు మీ యొక్క ఏదైతే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో, వ్యాపార అవకాశాలు ఉన్నాయో, కాంట్రాక్ట్ల అవకాశాలు ఉన్నాయో, ఇవన్నీ బయట వాళ్ళు వచ్చి తీసుకొని పోతున్నారు, మీకు ఎలాంటి అవకాశం ఇవ్వట్లేదు అని. సేమ్ ఇదే డైలాగు పాకిస్తాన్ మాట్లాడుతూ వచ్చింది. అదే డైలాగులు ఈరోజు శ్రీ రాహుల్ గాంధీ గారు బహిరంగ సభలో ప్రజల్ని రెచ్చగొడుతూ చేసినటువంటి ప్రసంగం. ఏం పాకిస్తాన్ నేర్పించి పంపించిందా మీకు రాహుల్ గాంధీ గారు ఇట్లా మాట్లాడమని? ఇది బ్రిటిష్ ధోరణి కాదా? బ్రిటిష్ అదే చేసింది, విభజించి పాలించు. నేను ఒకటి అడుగుతున్నాను శ్రీ రాహుల్ గాంధీ గారు, బాహర్కే లోక్ అంటే భారతీయులు బాహర్కే లోక్, జమ్మూ అండ్ కాశ్మీర్ అప్నే లోక్ అయితే అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ ఎక్కడుంది? భారతదేశంలో అంగమే కదా. మరి బాహర్కే లోక్ ఎట్లయితారండి? వాళ్ళంతా భారతీయులు అండి. జమ్మూ అండ్ కాశ్మీర్లో భారతీయులు ఉన్నారు, భారతీయులు ఎలాగున్నారు, బయట వాళ్ళు కూడా భారతీయులు, ఎంత భారతదేశమే. మరి బాహర్కే లోక్ అని ఎట్లా అంటారండి మీరు? ఒక ప్రతిపక్ష నాయకుడిగా, ఒక భారతదేశానికి ప్రతిపక్ష నాయకుడిగా ఎంత దుర్మార్గమైనటువంటి ప్రసంగం అండి. మీ వ్యక్తిగత స్వార్థం కోసం జాతిని విడదీస్తారా, ప్రజల్ని రెచ్చగొడతారా? జమ్మూ అండ్ కాశ్మీర్ భారతదేశంలో అంగం కాదా? అక్కడ పనిచేసే ఢిల్లీ నుంచి వచ్చిన వాళ్ళు, బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు, పంజాబ్ నుంచి వచ్చిన వాళ్ళు, మరి ఆ పక్కన చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల నుంచి వచ్చి అక్కడ కన్స్ట్రక్షన్, బిల్డింగ్ యాక్టివిటీ, రోడ్లు, మరి బ్రిడ్జిలు నిర్మాణం చేసేటువంటి భారతీయులు బాహర్కేలోగా ఏం మాడతారండి రాహుల్ గాంధీ గారు? ఒక విషయం అడుగుతా రాహుల్ గాంధీ గారు సీదా మిమ్మల్ని, వాయనాడులో మీరు నిలబడ్డారు, ఎంపీగా గెలిచారు, మరి బాహర్కేలోగా కాదు కదా, భారతీయులు కదా మీరు. భారతీయులు ఎక్కడైనా నిలబడచ్చు కదా, ఎక్కడైనా ఉద్యోగం చేసుకోవచ్చు కదా, ఎక్కడైనా ఆస్తులు సంపాదించుకోవచ్చు కదా. మరి ఎందుకు రెచ్చగొడుతున్నారండి కాశ్మీర్లో మీరు? దేశభక్తి లేదా? జాతిని ఐక్యపరచాలనేటువంటి సద్భావన లేదా? ప్రజలు గమనిస్తున్నారు శ్రీ రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు, ఇంకొక విషయం మిమ్మల్ని అడుగుతాను. మరి రోహింగ్యాలు వచ్చిన బయట నుంచి, దుర్మార్గమైన రోహింగ్యాలు, పరమ కిరాతకులైన రోహింగ్యాలు భారతదేశంలో చొరబడతా ఉన్నారు. మరి ఒక్కసారైనా నోరు తెరిచి బాహర్కేలో అన్నారా మీరు?
ఆ పిచ్చి వాళ్ళకి మీరేం చేశారు? రేషన్ కార్డులు ఇప్పించి, ఆధార్ కార్డులు ఇప్పించి, ఎందుకు? మీకు ఓట్ బ్యాంక్ తయారు చేసుకోనికి. రాహుల్ గాంధీ గారు, బ్రిటిష్ వాడు మరి మొఘలాయులు ఏదైతే దుర్మార్గమైన ఆలోచన ధోరణి చేస్తున్నారో ఇంచుమించుగా మీ ధోరణి కూడా అలాగే కనిపిస్తుంది. ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు, ప్రజలు సంఘటితమైనారు, ప్రజలు దేశభక్తులైన ప్రజలు ఈ రోజున చాలా విజ్ఞావంతులు, మున్పట్లాగా కాదు జనాలు. మీరు రెచ్చగొడితే రెచ్చిపోవడానికి చీదరించుకుంటారు, ద్వేషిస్తారు ప్రజలు. రాహుల్ గాంధీ గారు, మీ ధోరణి మార్చుకోండి, ప్రతిపక్షంగా నిర్మాణాత్మకమైన భూమిక నిభాయించండి. ఇట్లా రెచ్చగొట్టి ఏదో ఫైదా ఉఠాయితామనే ఆలోచన ఏదైతుందో ఈ దుర్మార్గమైన ఆలోచన జాతి సహించదు. ఖబర్దార్. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.